Hi friends, welcome to my channel Vayu Telugu vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి ఫీవర్ ఉన్నప్పుడు బేబీస్కి మనం ఎలా అయితే కేర్ తీసుకుంటూ వాళ్ళు ఫుడ్ తినరు కదా, ఆ ఫుడ్ ఎలా మనము పెట్టాలి అంటే వాళ్ళకి మనం ఎలా ఫీడ్ చేపియాలనేది ఈ టాపిక్ అనేది ఈరోజు. మళ్ళీ సమ్మర్లో పిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది. ఫస్ట్గా అయితే మన ఛానల్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేసేద్దాము. ఫస్ట్ అయితే మనము ఫీవర్ వచ్చినప్పుడు బేబీస్కి 6 months plus అయినా పర్లేదు, 1 year plus అయినా, 3, 4, 5 years ఇలాంటి బేబీస్కి మాత్రం నేను చెప్పేది ఎలా అంటే, ఫస్ట్ మనము బేబీస్కి ఫీవర్ వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇంట్లో థర్మామీటర్ తోటి కంపల్సరీ ఉండాలి ఫీవర్ మిషన్ అనేది ఇంట్లో. దానివల్ల ఏంటంటే ఈ ఇప్పుడున్న సమ్మర్కి మనము మన బాడీ ఆల్రెడీగా హీట్గానే ఉంటుంది. ఫీవర్ అనేది మామూలుగా ఈ వేడి వల్ల హీట్ అనేది తెలియకుండా ఉంటుంది కాబట్టి మనము మిషన్ అయితే ఉంచుకోవాలి. దాని ద్వారా అయితే కొంచెం తెలుస్తుంటుంది. ఫీవర్ రాగానే పిల్లలు ఆటోమేటిక్గా డల్ అయిపోతూ ఉంటారు. అలాంటప్పుడు మనము ఫస్ట్ మన ఇంట్లో ఎప్పటికప్పుడు మెడిసిన్ అనేది ఉంచుకోవాలి. ఫీవర్ది ఫీవర్ సిరప్, కోల్డ్, కాఫ్ ఈ మూడు అనేది కంపల్సరీ ఉంచుకోవాలి. ఫీవర్ ఏంటంటే 2 ఉంటాయి, ఒకటి నార్మల్గా ఫీవర్ ఉన్నప్పుడు, ఇంకొకటి హై ఫీవర్ ఉన్నప్పుడు. కాబట్టి హై ఫీవర్ది ఎందుకంటే నైట్ టైంలో ఎక్కువ వస్తాయి పిల్లలకి, చాలా వరకు అయితే నైట్ టైంలోనే వస్తూ ఉంటాయి ఫీవర్ అనేది, హై ఫీవరు. అలాంటప్పుడు psrents అనే మనము ఎక్కువ టెన్షన్ అయితే అవుతూ ఉంటాము. అలాంటప్పుడు మెఫ్టల్ ఉంటుంది కదా, చిన్నపిల్లల psrents అందరికీ మెఫ్టల్ అనేది తెలుసు, డాక్టర్ రికమెండ్ చేసేదే మెఫ్టల్. 101 ఫీవర్ వచ్చినప్పుడు మనం పిల్లలకి యూజ్ చేస్తుంటాం కదా. 101 ఫీవర్ వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా కొంచెం గోరువెచ్చగున్న వాటర్లో కర్చీఫ్ కానీ కాటన్ ఏదైనా క్లాత్ వేసి మాత్రం బాడీ అంతా తుడుచుకుంటూ ఉండాలి కొంచెం ఫీవర్ తక్కువ అయ్యే వరకు. మెయిన్గా psrents అనే వాళ్ళు బేబీకి ఫీవర్ ఎక్కువ వస్తున్నప్పుడు మనం కేర్గా అయితే చూసుకోవాలి నైట్ టైంలో. ఎందుకంటే ఫీవరు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది, కొంతమంది పిల్లలకి అయితే పెరుగుతూనే ఉంటుంది అని తగ్గదు చాలా వరకు. అలాంటి psrents ఏం చేయాలంటే బేబీస్కి తుడుచుకుంటూ ఫీవర్ చెక్ చేసుకుంటూ తగ్గుతుందా లేదా, మెడిసిన్ టైం టు టైం వేసుకొని గ్యాప్ టు గ్యాప్ వేసుకోవాలి. మెడిసిన్ కూడా వెంట వెంటనే వేసుకోవద్దు, అలా వేసుకోవాలి.
తర్వాత బేబీ ఇప్పుడు చిన్న పిల్లలు అయితే 1 ఇయర్ ప్లస్ బేబీస్ అయితే కొంతమంది నైట్ మిల్క్ తీసుకుంటారు, కొంతమంది పిల్లలు ఫుడ్ తిని సైలెంట్గా పడుకుంటారు. అలాంటి పిల్లలైతే నైట్ టైంలో మనం మిల్క్ డబ్బా అయితే ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలి. వాళ్ళు తాగకపోయినా మనం కొంచెం కదిలించి లేపి తాపాలి, ఎందుకంటే ఇంకా వీక్ అయిపోతారు. ఫీవర్ ఉన్నప్పుడు మనము ఏదో ఒక రకంగా లిక్విడ్ రూపంగా కానీ ఏదో ఒకటి పిల్లలకి పెడుతూ ఉండాలి. ఏ టైంలో అయినా వాళ్ళకి కొంచెం కొంచెం టచ్ చేస్తూ అయితే ఉండాలి. మెయిన్ వాటర్, మెయిన్గా అయితే మనము కాచి పక్కన పెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ తాపుతూ ఉండాలి. అలాని వేడి నీళ్ళైతే కాదు, కొంచెం గోరువెచ్చగా మనం ఎలా అలవాటు చేస్తే మన బేబీస్ కూడా అవే తాగడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు. మనం ఇన్ని రోజులు నార్మల్ వాటర్ తాగి సడన్గా కొంచెం హాట్గా ఉన్న వాటర్ అంటే గోరువెచ్చగా ఉన్న తాపినా తాగరనమాట. ఫీవర్ ఉన్నప్పుడు అసలు తాగరు. అది ముందు నుంచి అలవాటు చేసుకోవాలన్నమాట. ఇంతకుముందు వింటర్ వచ్చినప్పుడు పిల్లలకి నాకు అందరూ పేరెంట్స్ ఖచ్చితంగా అయితే కొంచెం హాట్గా ఉన్న వాటర్ అయితే తాపుతారు, అదే నార్మల్ వాటరు, చల్లగా చేసిన వాటరు. అలా వాటర్ తాపడం వల్ల వాళ్ళకి బాడీ అనేది హైడ్రేట్ అవ్వకుండా వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉంచుతుంది అనమాట. ఎందుకంటే ఫీవర్ వచ్చినప్పుడు బాడీలో వాటర్ కంటెంట్ మొత్తం పోతుంది, బేబీస్కైనా పెద్దవాళ్ళకైనా కానీ. ఫీవర్ వచ్చినప్పుడు మనం మెయిన్గా వాటర్ అనేది ఇస్తూ ఉండాలి పిల్లలకి. వాళ్ళు నెట్టేసినా కూడా మనం మెల్లమెల్లగా ఆడిపిస్తున్నాం, టీవీ చూపిస్తున్నాం, మాట్లాడిపిస్తున్నాం, నవ్విస్తున్నప్పుడు వాటర్ అనేది తాపుతూ ఉండాలి. తాపడం వల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం ఎనర్జీగా ఉంటుంది, నీరసంగా అయితే ఉండదు. తర్వాత బేబీస్కి ఫుడ్, మెయిన్ ఫుడ్ తినరు. 1 ఇయర్ ప్లస్ బేబీస్ అయితే అసలు ఫుడ్ తినరు. అసలు మనం అన్నం అలవాటు ఉన్న పిల్లలు అయితే అస్సలకే తినరు. మా బాబుకి కూడా 1 ఇయర్ ప్లస్ అనమాట. మొన్న ఇంతకుముందు ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చినప్పుడు కూడా రైస్ కానీ ఇట్లా కర్రీస్ కానీ పెడితే తినేవాడు. ఫీవర్ రావడం వల్ల తినలేకపోయాడు. అయితే మేము ఏం చేసామంటే వాడిది ఉగ్గు ఉంటుంది కదా, ఉగ్గు ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఎప్పటి నుంచో వస్తుంది కదా. ఇట్లా రైస్, పప్పులు, అన్ని రకాల పప్పులు అయితే వేసి మనము మిక్సీ పట్టి సైడ్కి అయితే పెట్టుకుంటాం కదా ఎప్పుడైనా. అది నేను మళ్ళీ బాబు ఫీవర్ వస్తుందని చెప్పి మళ్ళీ అదొక చిన్న బాక్స్కి అయితే చేసుకొని పక్కా పెట్టేసుకున్నాను. బాబుకి ఏంటంటే 2 స్పూన్స్ మనం పిండి కలిపి చేసేటప్పుడు వాళ్ళు తినరు అంత, ఫీవర్ ఉన్నప్పుడు తిన్నట్టు. ఎందుకంటే వాళ్ళకి ఫీవర్ ఉన్నప్పుడు తినలేరు కదా, నార్మల్గా ఉన్నట్టు ఫీవర్ ఉన్నప్పుడు తినలేరు అనమాట. అయితే 2 స్పూన్స్ తినే మా బాబు 1 స్పూన్కి వచ్చేసాడు అనమాట. ఆ 1 స్పూన్ కూడా కొంచెం లిక్విడ్ లాగా చేసుకోవాలి, మరీ గట్టిగా కాకుండా లిక్విడ్ లాగా చేసుకొని కొంచెం కొంచెం ఫీడ్ చేస్తూ ఉండాలన్నమాట. మనం వాళ్ళు వామిటింగ్ వచ్చినట్టు చేస్తూ ఉంటారు. వామిటింగ్ వచ్చినట్టు చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి, ఈ క్వాంటిటీ ఇంత పెడుతున్నప్పుడు మనం ఇంకా తగ్గించేయాలి. అలా తగ్గిస్తూ కొంచెం వాటర్ తాగిపిస్తూ అలా అలా ఆడిపిస్తూ కొంచెం అన్నా పెట్టుకుంటూ వెళ్ళాలి. వామిటింగ్ అయ్యేదాకా పెట్టుకోవద్దు. వామిటింగ్ అయ్యేలాగా పెట్టుకుంటే ఏంటంటే ఇంకా నీరసం అయిపోతారు వాళ్ళు. కొంచెం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి పిల్లలు సరిగ్గా తినలేరు అనిపిస్తే అప్పుడు కొంచెం పెట్టుకుంటూ చేయాలి. ఒకవేళ ఉగ్గు కూడా తినలేకపోయారు అనుకో, రాగి జావా ఉంటుంది కదా, అది రాగి జావా కూడా కొంచెం వాళ్ళకి లిక్విడ్ లాగా చేసుకొని మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా మనం లైట్గా సాల్ట్ వేసుకొని ఫీడ్ చేయడం. అది కొంచెం టేస్ట్ అనిపిస్తుంది రాగి జావా అయితే పిల్లలకి. ఉగ్గు కంటే రాగి జావ కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది కాబట్టి, ఇంకా జావా కాబట్టి పిల్లలకి ఇంకా హెల్త్కి మంచిది. అలా అయితే మనం పెట్టుకుంటూ ఉండాలి పిల్లలు ఏం తింటారు అనేది. చాలా వరకు అయితే వాళ్ళకి తిని పెట్టడానికే ట్రై చేయాలి, లేకపోతే వాళ్ళు తినకపోతే ఇంకా డల్ అయిపోతూ వస్తారు. ఇది ఫుడ్ మనం బాగాలేనప్పుడు అయితే అలా ఫుడ్ చేసుకోవాలి. మళ్ళీ మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఇవి కూడా తినకపోతే milk bread, main milk bread అన్నీ గట్టి గట్టిగా పెట్టద్దు, కొంచెం లిక్విడ్ టైప్లోనే పెట్టాలి మనం. కొంచెం చిరాకు అనిపిస్తుంది పిల్లలు చేసే పనులు, తినరు, ఊసేస్తారు, ఏడుస్తూనే ఉంటారు, కంటిన్యూగా ఏడుస్తూనే ఉంటారు. ఫీవర్ వస్తే మాత్రం ఎందుకు ఏడుస్తున్నారో అయితే మనకు అసలు అర్థమే కాదు. మనకైతే పేరెంట్స్కి అయితే ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట. వాళ్ళు ఏడుస్తున్నప్పుడు అయితే ఏం చేయాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటాము. ఒకరికొకరు ధైర్యం అయితే చెప్పుకోవాలి పేరెంట్స్ అయితే. ఒకరు డల్ అయిపోతే మనమే డల్ అయిపోతే పిల్లలని చూసుకోలేమన్నమాట. అయితే ఏడుస్తున్నప్పుడు కొంచెం ఎవరి పిల్లల దగ్గర ఇష్టంగా వెళ్తారో వాళ్ళకి ఇచ్చేసేయాలి మనము. ఇప్పుడు మా బాబు అయితే బాగా ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఏదైనా ఏ టైంలో అయినా వాళ్ళ డాడీ కాడికి వెళ్ళడానికి ఇష్టపడతాడు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళ దగ్గరికి ఎక్కువ పంపించాలి. వాళ్ళకి కొంచెం మంచిగా అనిపిస్తుంది, పడుకోవాలన్నా వాళ్ళ దగ్గర రిలాక్స్ అవ్వాలన్నా వాళ్ళని పంపించేయాలన్నమాట. అలా పడుకోబెట్టేసినాక వాళ్ళకి నోస్ బ్లాక్ అయితే నెబ్యులైజర్ పెట్టడము, కొంచెం బాడీ హీట్ ఉంటే మనం ఒక గోరువెచ్చని వాటర్లో క్లాత్ పెట్టి తుడిచేయడము, ఇలా చేసుకుంటూ ఉండాలి. వాళ్ళు పడుకున్నప్పుడు నెగ్లెక్ట్ అయితే చేయొద్దు. ఫీవర్ ఉన్నప్పుడు అయితే, హై ఫీవర్ ఉన్నప్పుడు అస్సలకే చేయొద్దు. మనం ఎంత కేర్గా చూస్తే అంత తొందరగా అయిపోతుంది, తగ్గిపోతుంది అనమాట పిల్లలకి. పాలలో ఇట్లా బ్రెడ్ అయితే చెప్పాను కదా, అలా పెట్టచ్చు. కొంతమంది, నేనైతే ఫస్ట్ టైము ఒకసారి పాలల్లో ఒక ఇడ్లీ పెట్టి అయితే నేను కూడా పెట్టాను. నాకు ఒకరు చెప్పారు, అలా పెట్టి చూస్తే తింటాడా లేదో అని చిన్న డౌట్ ఉంటుండే. కానీ ఫీవర్ ఉన్నప్పుడు అలా పెడితే ఒక ఇడ్లీ అయితే తిన్నాడు మా బాబు.
ఫీవర్ లేనప్పుడు ఏంటంటే 2 ఇడ్లీలు అయితే తినేవాడు. కానీ ఫీవర్ ఉన్నప్పుడు అసలు తిననే తినడు అనుకున్నా, కానీ ఒక ఇడ్లీ అయితే తిన్నాడు. అలా కొంచెం కొంచెం తిన్నా మనకి చాలా అనిపిస్తుంది. ఎందుకంటే అసలుకి కడుపులో ఏం లేకపోతే పిల్లలు అనేది వాళ్ళు ఇంకా వీక్ అయిపోతూ వస్తూ ఉంటారనమాట. పిల్లలకి బట్టలు కూడా కాటన్వే వేయాలి, ఎక్కువ హెవీగా వేయొద్దు వాళ్ళకి. సాక్సెస్ కానీ షూస్ కానీ ఇలాంటివి వేయొద్దు అనమాట. ఇలాంటివి వేయడం వల్ల వాళ్ళకి ఇంకా హీట్ లాగా అనిపిస్తుంది బాడీ అంతా. ఫ్రీగా వదిలేయాలి వాళ్ళని. చిన్న పన్నీనేసి వాళ్ళకి ఫ్రీగా ఉండేటి కంఫర్టబుల్గా ఉండేటి బట్టలు అయితే వేయాలి మనం. వాళ్ళకి యాక్టివిటీస్ అంటే పిల్లలకి మంచిగా మనం ఆడిపించడానికి ట్రై చేయాలి. అలానే డల్లుగా ఉన్నారు కదా అని చెప్పి వదిలేసి ఉండకూడదు, కొంచెం ఆడిపిస్తూ ఉండాలి. ఇంకా తర్వాత వచ్చేసి మెయిన్గా పడుకొని ఇవ్వాలి, రెస్ట్ ఇవ్వాలి వాళ్ళకి. ఎందుకంటే ఫీవర్ వచ్చినప్పుడు ఎవరికైనా ఓపిక అనేది ఉండదు. కొంచెం ఫుడ్ పెట్టేసి కొంచెం మనం మెడిసిన్ వేసేసి పడుకోబెట్టడం బెస్ట్ వాళ్ళకి. పడుకోబెట్టినప్పుడు కూడా కొంచెం విక్స్ రాయడము, కొంచెం మనకి వాళ్ళకి కోల్డ్ ఏమైనా ఉంటే కొంచెం విక్స్ రాయడము, అరచేతులకి లైట్గా రాయడము. వాటి వల్ల కొంతమంది అయితే తమలపాకుకి కొంచెం ఏదో ఆయిల్ వేసి ఇలా చేస్తారు కదా, అది కూడా యూజ్ అవుతుందంట. కానీ నేనైతే ఎప్పుడు చేయలేను, ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేను కాబట్టి చేయలేను అనమాట. ఒకసారి నేను కూడా ట్రై చేయాలి, అది కూడా అనుకున్నాను కానీ ఎప్పుడు చేయలేను. ఇలా బేబీకి అయితే ఫుడ్ పెట్టడం అయితే ఈజీగా మనం చేసుకోవచ్చు. మీ దగ్గర తినకపోతే మీ హస్బెండ్తో తినిపించడము, ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటే కొంచెం బేబీ అనేది తొందరగా రికవర్ అవుతారనమాట. ఇంకా సమ్మర్లో పిల్లలకి కాటన్ బట్టలు అయితేనే వేయాలి. సిల్క్ ఇలాంటి వాళ్ళు కప్పుకునేవి కానీ ఇలాంటి సిల్క్ మాత్రం వేయకూడదు. వాళ్ళు పడుకునే ఉయ్యాల్లో కూడా కాటన్ది, కింద పడుకునే ప్లేస్లో కాటన్ ఉందా లేదా అని చూసుకోవాలి. బయట వెళ్ళేటప్పుడు క్యాప్, వీలైనంత వరకు అయితే మార్నింగ్ టైంలో అయితే పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళకండి, ఇంట్లోనే ఉంచండి. ఇప్పుడు పిల్లలకి హాఫ్ డేస్ స్కూల్స్ ఉంటాయి కాబట్టి నేనైతే మా పెద్ద బాబుని తీసుకురావడానికి వెళ్ళాల్సి వచ్చిన, ఏదైనా స్కూల్కి వెళ్ళాల్సి వచ్చినా నేను మా చిన్నోడిని అమ్మ దగ్గర అయితే వదిలేసి వెళ్తాను. బయట ఎండ చాలా దారుణంగా అయితే ఉంది. పిల్లల్ని ఎంత వీలైతే అంతవరకు బయటకు తీసుకోపోకుండా ఉండడమే బెటర్ ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే. తెలుస్తుంది కదా, సమ్మర్ అనేలేకి మనం అనుకుంటాము బయటికి ఒక్కసారి పెద్దవాళ్ళు వెళ్ళొస్తేనే కొంచెం నీరసం అయితే అయిపోతున్నారు, ఇంకా పిల్లలకి ఎలా ఉంటుంది కదా.
అండ్ బేబీ వచ్చేసి యాక్టివ్గా ఉందా లేదా, బేబీని మెయిన్గా మనం యాక్టివ్గా ఉండేటట్టు చూసుకోవాలి. డల్గా ఉండకూడదు. డల్ ఎక్కువ ఫీవర్ తోటి వాళ్ళు ఇట్లా ఎనర్జీగా లేకపోవడము, డల్ అయిపోవడము, ఇంతకు ముందులాగా లేకపోవడము, అలా ఉంటే మాత్రం మనము హాస్పిటల్కి అయితే కంపల్సరీ తీసుకొని అయితే వెళ్ళాలి. మనము వాళ్ళని చూస్తేనే మనకు అర్థమైపోతుంది కదా. యాక్టివ్గా ఉండి కొంచెం హుషారుగా వాళ్ళు ఆడుకుంటూ, ఫీవర్ ఉన్న వాళ్ళు మెడిసిన్ వేసుకుంటూ, వామిటింగ్స్ చేసుకోకుండా అన్ని రకాలుగా బాగుంటే మనం ఇంట్లోనే వాళ్ళని జాగ్రత్తగా అయితే ఉన్న మెడిసిన్తో అయితే మనం వాళ్ళని రికవర్ చేసుకోవచ్చు. మెయిన్ మన ఇంట్లో మన బేబీతో సిబ్లింగ్స్, ఇంట్లో చుట్టాలు కానీ, లేకపోతే ఇంట్లో అమ్మమ్మ తాతయ్య కానీ, ఇంట్లో బేబీ అన్నయ్య తమ్ముడు కానీ, ఇలా ఎవరికైనా కానీ జలుబు ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. అలా ఉండడం వల్ల ఏంటంటే ఇంకా బేబీకి ఎక్కువ అవుతూ ఉంటుంది కానీ తక్కువ అయితే తొందరగా అవ్వదు. ఇవన్నీ మనం చూసుకోవాలి. అన్నీ చూసుకొని మనం బేబీకి అయితే కేర్గా చూసుకోవాలి. బేబీకి ఎప్పుడు డ్రింక్ రూపంలోనే ఇవ్వడానికి ట్రై చేయండి, లిక్విడ్ లాగా. మెయిన్గా అయితే మీకు చెప్పాను కదా ముందు, వాటర్ ఎక్కువ అనేది బేబీస్కి తాపిస్తూనే ఉండాలి. లేకపోతే పెదాలు ఎండిపోతాయి, బాడీలో నుంచి వాటర్ ఏదో ఒక విధంగా అయితే వెళ్ళిపోతూనే ఉంటుంది. ఫీవర్ ఉన్నప్పుడు వాటర్ కంటెంట్ పోతూనే ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనము వాటర్ అనేది బేబీకి ఇస్తూ ఉండాలి. బేబీకి ఇస్తూ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం నీరసం అవ్వకుండా మనము బేబీకి సేఫ్ చేసినట్టు అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా బేబీకి ఓఆర్ఎస్ తాపుతారు చాలామంది అయితే. ఓఆర్ఎస్ అయితే ఇవ్వద్దు, WHO recommend చేస్తారు కదా, అలాంటిది అయితేనే మనము దాని మీద రాసి ఉంటుంది ఎంత వాటర్లో ఎంత కలపాలనేది, ఆ వాటర్ మాత్రమే బేబీస్కి ఇవ్వాలి. ఎందుకంటే ఓఆర్ఎస్లో జ్యూస్ ఉంటుంది కదా ఇంతది, అందులో ఏంటంటే షుగర్ కంటెంట్ ఉంటుంది ఎక్కువ. ఇంకా బేబీస్కి దగ్గు, జలుబు, ఫీవర్ అన్నీ ఉంటాయి. దీనివల్ల ఇంకా తగ్గదు కానీ ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట వాళ్ళకి. తగ్గడం పక్కకు పెడితే ఇంకా వాళ్ళకి నీరసం అయిపోవడము, దగ్గు రావడము ఇలా అవుతుంటుంది. అలాంటప్పుడు మనము ఓఆర్ఎస్ అవాయిడ్ చేసేయాలి, అసలు అది తాపద్దు. మామూలుగా అయితే ఎవరైనా కానీ బేబీస్ అయినా కానీ కొంచెం పెద్దగా ఉన్న పిల్లలైనా కానీ WHO recommend చేసిన వాటర్ తాపాలి. ఇంత చిన్నది ఎలక్ట్రికల్ అండ్ వాటర్ అనేది ప్యాకెట్ వస్తుంది కదా, ఆ ప్యాకెట్ మనం వాటర్లో మిక్స్ చేసుకొని బేబీస్కి అయితే ఇవ్వాలి. పిల్లలు కూడా తాగొచ్చు. ఇప్పుడు సమ్మర్ కదా, ఆ హీట్కి ఖచ్చితంగా కళ్ళు తిరగడము, ఇలా పిల్లలు నీరసం అయిపోవడము అలా చేస్తూ ఉంటారు కాబట్టి మనము వాటర్ కూడా ఇవ్వచ్చు. అలా బేబీస్కి జాగ్రత్తగా మనమైతే చూసుకోవాలి. ఫ్రిడ్జ్ వాటర్ అస్సలకి తాపద్దు. కొంచెం పెద్దగా ఉన్న పిల్లలకు కూడా ఫ్రిడ్జ్ వాటర్ అసలు తాపద్దు. అసలు ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టడమే మానేయడం బెస్ట్ నేను చెప్పాలనుకుంటే. ఫ్రిడ్జ్లో వాటర్ కాకుండా కుండలో వాటరు లేకపోతే నార్మల్ వాటరు ఇలాంటివి ఇవ్వడమే బెస్ట్. ఎందుకంటే ఫ్రిడ్జ్ వాటర్ వల్ల ఏంటంటే ఇంకా గొంతు ఆరిపోతూ ఉంటుంది, ఇంకా తాగుతాం కానీ అది మనకి బాడీకి అనేది కూల్నెస్ ఇవ్వదు, హీట్ ఇస్తుంది. హీట్ మన బాడీని ఇంకా హీట్ చేసుకున్న వాళ్ళం అవుతాం ఫ్రిడ్జ్ వాటర్ తాగడం వల్ల. అలాంటప్పుడు మనం చిన్న చిన్న టిప్సే మనం యూజ్ చేస్తే ఈ సమ్మర్ అనేది తొందరగా బ్యాలెన్స్ చేయొచ్చు అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా చేయడం వల్ల అయితే పిల్లలకి మనం జాగ్రత్తగా చూసుకున్నట్టయితే అవుతుందండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గానే నేను అందించానని అయితే అనుకుంటున్నాను. మీకు అర్థమైందో లేదో నాకైతే తెలియదు కదా. మీకు అయితే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.